చేస్తున్నారు? ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే వారు అత్యానంద భరితులై అని వ్రాయబడి ఉంది. ఎలా అయ్యారండి? అత్యానంద భరితులయ్యారు. కారణము, వారి ప్రయాణము సఫలమైంది. వారు అనుకున్నటువంటి నిర్ణయములో వారు దేవునిని చూచారు. ఆయనను కనుగొనాలి అని వచ్చారు, కనుగొన్నారు. ఆయనను చూడాలి అనుకున్నారు, దేవునిని చూచారు. ఆయనకు మ్రొక్కాలి అనుకున్నారు, మ్రొక్కారు. ఆయనను పూజించాలి అని అనుకున్నారు, వారిని దేవునిని పూజించారు. వారు వారి యొక్క ఉద్దేశములు సఫలమైనప్పుడు, వారి యొక్క కోరికలు నెరవేరినప్పుడు హృదయములో నుండి ఏమొస్తుందండి చెప్పండి అమ్మా? మీరు కలెక్టర్ అవ్వాలనుకున్నారు, పది సంవత్సరాలు కష్టపడి.